నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
ఉమ్. అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
ఉమ్. అదే అండి, మరి జిఎస్టీ తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం. పిల్లలకి షాప్.
నువ్వు నువ్వు కొంటున్నావమ్మా?
అవునండి, సేల్.
ఏం మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
హెల్ప్ లేదు, పెన్షన్ వస్తుంది నాలుగు వేలు.
లేరమ్మా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు పెళ్ళికి.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం బయట చదువుకున్నాడు.
ఐటీఐ ఐటీఐ చదివాడండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది.
ఉమ్. బాగుంది, అన్నీ బాగా చేశారండి.
ఓకే అమ్మా, గుడ్.
బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు.
ఆ, బాగుంది.
పెన్షన్ నాలుగు వేలు చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ.
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వు నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి రోజు కూలి చేస్తారు సార్.
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడకు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు.
ఆ,
బాబు నైన్త్ క్లాస్ చదువుతాడు, ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
ఆ, అవి కూడా
అది కూడా వస్తుంది.
కింద పడింది సార్.
పడుతున్నాయండి.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా,
ఆ,
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
శక్తి బస్సులో తిరగచ్చు. ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా జిఎస్టీ వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా.
ఉమ్,
మీకు సూపర్ సిక్స్ వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును.
ఉమ్.
వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటాను సార్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా. మేము ఏం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లనే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా?
ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేదండి. ఇప్పుడు above up to two thousand five hundred వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేశారు. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది, సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ పే చేయాలి, ఇవాళ ఏంటంటే ఫైవ్ పర్సెంట్ పే చేస్తున్నారు.
ఐదు వస్తువులు ఉంటే ఆరు కొంటున్నారు కాబట్టి ఒక పది పర్సెంట్ మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి, టెన్ పర్సెంట్ కదా, టెన్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగింది.
Ten to twenty percent.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ జిఎస్టీ తగ్గడం, అన్ని రకాలుగా బాగుంది.
అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి.
ఎస్, అవునండి.
గుడ్, బాగానే వ్యాపారం నడుస్తుంది.
బాగుంది, అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా, thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
అవును, సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాపులో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకి.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి,
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను, ఫ్రీగానే వస్తున్నాను.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక ఎనిమిది కిలోమీటర్లు
ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం, బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్.
సరే.
ఏంటమ్మా మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
మాది ఈ రోడ్లోనే షాప్ సార్, మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి ఇచ్చు
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
మాది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గా బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ మా
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
లేదు, షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
షాప్
వస్తారా షాప్కి?
వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా.